రామ్టాక్కి తిరిగి స్వాగతం. నిన్న ట్రంప్ పెద్ద బాంబు పేల్చాడు, అందరం చూసాం. జన్మతః పౌరసత్వం అమెరికా పౌరులకి, అమెరికా శాశ్వత నివాసుల పిల్లలకు మాత్రమే వర్తిస్తుందట. అంటే మిగతా అన్ని కేటగిరీలకి ఎవ్వరికి ఏ పిల్లలకి వర్తించదు, ఇంక్లూడింగ్ హెచ్ వన్ బి. అదే టైంలో హెచ్ వన్ బి వీసాలు కావాలి, ప్రపంచ నైపుణ్యం అంతా కూడా మాకు రావాలి అని కూడా చెప్పాడు. ఈ రెండింటిని ఎలా చూడాలి? ఎందుకంటే జన్మత పౌరసత్వం రద్దు చేయటంతో అమెరికాలో ఉన్నటువంటి భారతీయ అమెరికన్లలో చాలా ఆందోళన నెలకొంది. ఎందుకంటే వాళ్ళకి ఇన్నాళ్ళ నుంచి ఒకటి ఉంది, గ్రీన్ కార్డు లేట్ అయిపోయినా వాళ్ళ పిల్లలు మాత్రం ఆటోమేటిక్గా అమెరికన్ సిటిజన్స్ అవుతారు. ఆ అవకాశం కోల్పోయారు ఇప్పుడు. అంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్తో పాటు మిగతా సెక్షన్స్ అందరూ ఇంకా ఎవరిని అయినా పౌరుస పౌరులు లేకపోతే శాశ్వత గ్రీన్ కార్డ్ హోల్డర్స్ వీళ్ళిద్దరికే ఇచ్చాడు అవకాశం. అయితే ఇది తక్షణం ఏం జరగదు. ఇప్పటికే ఇరవై రెండు రాష్ట్రాలు కోర్టులకు వెళ్ళినాయి, ఆల్మోస్ట్ ఆల్ డెమోక్రటిక్ స్టేట్స్. సహజంగానే కోర్టు స్టే వస్తుంది. నాకున్నటువంటి అంచనా ప్రకారంగా కోర్టులు స్టే ఇస్తాయి. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏముందంటే అమెరికన్ జ్యుడిషియల్ సిస్టమ్ గురించి జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఫెడరల్ ఇది పైకి ఎక్కడికి వెళ్తుంది, అప్పీల్ అప్పీల్కి వెళ్ళి అమెరికన్ సుప్రీంకోర్టుకి వెళ్తుంది. అయితే మనంతా లేట్ కావు, మనలాగేంటి సంవత్సరాల తరబడి లేట్ కావు, maximum one to two years అంతే. అక్కడ అక్కడికి వెళ్ళేటప్పటికి ఫెడరల్ కోర్టు ఏంటంటే సుప్రీంకోర్టు చాలా డిఫరెంట్గా ఉంటుంది, భారత్లా కాదు. వాళ్ళు బ్రతికున్నంత వరకు జడ్జీలు, అది మర్చిపోవద్దు మీరు. వాళ్ళకి రిటైర్మెంట్ వయసు లేదు. వాళ్ళు శక్తి లేక పనిచేయకపోతే వాళ్ళంతా వదులుకుంటే తప్పితే, చనిపోతే తప్పితే వాళ్ళు శాశ్వత జడ్జీలు అక్కడ. ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారం. ఇది ఆచారం కదా సార్, న్యాయబద్ధంగా ఉన్నటువంటి చట్టంలో ఉంది. అయితే ఇప్పుడు ఇది అక్కడికి వెళ్ళినప్పటికి ఎట్లా ఉంటుందంటే, అందులో అసలు ముగ్గురు నలుగురిని ట్రంపే అపాయింట్ చేశాడు.
ఎప్పుడు అమెరికన్ న్యాయ న్యాయ వ్యవస్థ అంతా కూడా కన్జర్వేటివ్స్, లిబరల్స్ కింద మారు డివైడ్ అయి ఉంటుంది. తీర్పులు కూడా అదే పద్ధతిలో వస్తాయి. ఇప్పుడు ట్రంప్ ఏం చేశాడు? మీరంటున్న రాజ్యాంగంలో ఉందని మీరు చెప్తున్నారు. ఆ గడ్డ మీద పుట్టిన ప్రతి పౌరుడికి, ప్రతి వ్యక్తి కూడా ఆటోమేటిక్గా పౌరుడు అవుతాడు అనేది రాజ్యాంగంలో ఉందనేది చిన్న ఒకటి పెట్టాడు, సబ్జెక్ట్ జ్యూరిస్డిక్షన్. దాన్ని ఈయన ఈయన పద్ధతిలో ఈయన ఇంటర్ప్రిట్ చేశాడు. దీన్ని మిస్యూజ్ అవుతా ఉంది. సో కాబట్టి ఆ క్లాజ్ ఎవరికి వర్తిస్తుందంటే పౌరులకి, పౌరుల పిల్లలకి, గ్రీన్ కార్డ్ హోల్డర్ పిల్లలకి అని చెప్పి పెట్టాడు. మరి అల్టిమేట్గా డెసిషన్ ఎవరు తీసుకోవాలా? సుప్రీంకోర్టు తీసుకోవాలి. సబ్జెక్ట్ టు జ్యూరిస్డిక్షన్ అన్నారు కదా. అక్కడికి వెళ్ళేటప్పటికి కన్జర్వేటివ్లు పూర్తి మెజారిటీలో ఉన్నారు ఫెడరల్ కోర్టు, సుప్రీంకోర్టులో. సో అక్కడ ఖచ్చితంగా ట్రంప్కు అనుకూలంగా తీర్పు వస్తుంది. నాకైతే డౌటే లేదు దాంట్లో. ఎందుకంటే మెరిట్ అనేది ఒకటి, ఇది చాలా బ్రోకెన్ సిస్టమ్ అమెరికన్ సిస్టమ్. అక్కడ కన్జర్వేటివ్ లిబరల్గా ఇప్పుడు ఈయన అపాయింట్ చేసిన జడ్జీలు, లేకపోతే కన్జర్వేటివిజాన్ని నమ్మేటువంటి జడ్జీలు, అంతకుముందు ప్రెసిడెంట్లు కన్జర్వేటివ్ ప్రెసిడెంట్స్ అపాయింట్ చేసిన వాళ్ళు రిపబ్లికన్ ప్రెసిడెంట్స్ ఉన్నారు కాబట్టి మెజారిటీ ఆటోమేటిక్గా మెజారిటీ వర్డిక్ట్ ట్రంప్కు అనుకూలంగా వచ్చే అవకాశాలు నా దృష్టిలో నూటికి ఎనభై శాతం పైగా ఉన్నాయి. సో ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ ముందు ముందు చాలా కష్టమైన పని. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? మనం ఏంటంటే ఆచరణ సాధ్యంగా ఉండాలి మన ఆలోచనలు. సొల్యూషన్ ఒకటే, అదేం జరుగుతుందనేది కాలానికి వదిలిపెడదాం. సొల్యూషన్ అల్లా హెచ్ వన్ బి వీసాదారులకి రెండు రకాలు జరగాల. ఒకటి, ట్రంప్ని లాబీ చేసి ఈ మినహాయింపు ఇవ్వాలి హెచ్ వన్ బి వీసాదారులకు అనేది మనం చేయించుకోగలగాల. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, స్టూడెంట్ వీసాలు, లేకపోతే టూరిస్ట్ వీసాలకు వర్తించే క్లాజు హెచ్ వన్ బి వీసాదారులకు పెట్టొద్దని చెప్పి లాబీ చేసి కన్విన్స్ చేసుకోవాలా, నెంబర్ వన్ ఆప్షన్. లేదు అంటే అసలు ఇదంతా ఎందుకు, ఇది సాధ్యం కాదనుకుంటే మీరు ఎప్పటి నుంచో నడుస్తుంది కా అమెరికన్ కాంగ్రెస్లో ఇప్పటికి ఎన్నోసార్లు బిల్లులు పెట్టి చర్చ జరిగి ఒక అంశం మీద జరుగుతుంది. ఏంటంటే హెచ్ వన్ బి వీసాదారులకు వాళ్ళు నైపుణ్యాన్ని కోసం మీరే పిలిపించుకొని ఇస్తున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళకి మీరు కంట్రీ కోటా ఎత్తేయండి. అంటే ఇప్పుడు ఏముంది, మీకు వీసాలు గ్రీన్ కార్డుకి అంతా కూడా కంట్రీ కోటా ఉంది. ప్రతి కంట్రీకి ఏడు శాతానికి మించి ఇవ్వటానికి లేదు. అక్కడే మనం మన భారతీయులకి ఇబ్బంది అవుతుంది. సో కంట్రీ కోటా ఎత్తేయాలని ఇంతకుముందు ఎన్నోసార్లు బిల్లులు పెట్టారు. వాస్తవానికి డెమోక్రాట్స్, రిపబ్లికన్స్ ఇద్దరు కూడా బైపార్టిజాన్ అగ్రిమెంట్ కూడా జరిగింది దాంట్లో. అది మనం చేయించుకోగలగాలి. దాంట్లో ఏంటంటే ప్రివిలేజ్డ్ ట్రాక్. అంటే మిగతా వీసాలతో సంబంధం లేకుండా ఎక్స్క్లూజివ్గా కంట్రీ కోటా తీసేసి హెచ్ వన్ వీసాదారులకి ఫాస్ట్ ట్రాక్లో గ్రీన్ కార్డులు అలాట్ చేయాలి. ఇది రెండో ఆప్షన్. మొదటి ఆప్షన్ ఏంటి? మనం ఈ జన్మత పౌరసత్వ రద్దు అనేది హెచ్ వన్ బి వీసాదారుల పిల్లలకి మినహాయింపు ఇవ్వాలనేది. ఈ రెండిట్లో నాకు అనిపిస్తుంది రెండోది ఆచరణ సాధ్యం, మొదటిది కాదు. ఎందుకంటే ఆయన కేటగిరీస్ చేస్తాడని నేను అయితే అనుకోను. రెండోది, ఇప్పటికే ఎన్నోసార్లు అమెరికన్ కాంగ్రెస్లో చర్చ జరిగింది, టాలెంట్ కావాలని ట్రంప్ కూడా చెప్తున్నాడు. కాబట్టి వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ గ్రీన్ కార్డు ఇవ్వటానికి, కంట్రీ కోటా లేకుండా ఇవ్వటానికి కనుక మనం చేసుకుంటే, ఒకసారి గ్రీన్ కార్డు వచ్చిందనుకోండి, ఏమవుతుందో ఒకసారి పుట్టిన తర్వాత ఒక సంవత్సరం లేట్ అవుతుందేమో. మిగతా కంట్రీలో వాళ్ళలాగా మనకు కూడా గ్రీన్ కార్డు ఫాస్ట్గా వచ్చి ఫాస్ట్ ట్రాక్లో వచ్చిందనుకోండి, నువ్వెప్పుడు గ్రీన్ కార్డు హోల్డర్ అవుతావో ఐదు సంవత్సరాల్లో పౌరుడు అవుతావు. సో పిల్లలకేమి డోకా ఉండదు. ఇది ఆచరణ సాధ్యంగా ఉంటుంది. మొదటి ఆప్షను ప్రయత్నం చేస్తే మంచిదే. ఇది రెండోది చాలా ఆచరణ సాధ్యంగా ఉంటుంది. ఇక్కడ ఒకే ఒక రైడర్ క్లాజ్ ఉంది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మగా దీన్ని అపోజ్ చేయొచ్చు. మెగా అంటే మీకు తెలుసు కదా, మేక్ అమెరికన్ గ్రేట్ అగైన్ అనేటువంటి voter base, Trump core voter base అదే. వాళ్ళు దీన్ని కూడా అపోజ్ చేయొచ్చు. అయినా ట్రంప్ మరి వాళ్ళని కాదని చెప్పి చేస్తాడా లేదనేది only time has to tell. అతను ఆ ఆ మూడ్ ఎట్లా ఉంటుంది, ట్రంప్ దాన్ని కాదు వీళ్ళ వరకు సపరేట్గా మనం చేయటం బెటర్ అని అనుకుంటే మాత్రం అది జరిగిద్ది. దీనికి ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతామని నాకు అనిపిస్తుంది. భారతీయ అమెరికన్లకు బెటర్ అవుతుంది, ఎందుకంటే హెచ్ వన్ బిలో సెవెంటీ పర్సెంట్ పైన భారతీయ అమెరికన్లే. ఇది చేస్తే బెటర్ అవుతుంది. ఇక రెండోది వచ్చేటప్పటికి ట్రంప్ హయాంలో భారత్ సంబంధాలు ఎట్లా ఉంటాయి, ఇది ఒకటి కూడా నడుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే మరి గ్రీన్ కార్డు దాంట్లో ఇట్లా జరిగింది కదా, పిల్లలకి బర్త్ రైట్ పోయింది. ఎందుకంటే బర్త్ రైట్ అంటే దాన్ని ఈ మధ్య చాలామంది ఏమంటున్నారు తెలుసా, బర్త్ టూరిజం అంటున్నారు. అంటే నిజంగా చెప్పాలంటే అది మిస్యూజ్ అవుతుంది. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అయినా ఎవరైనా బర్త్ టూరిజం ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉండి అక్కడికి వెళ్ళేసి పిల్లల్ని కంటున్నారు అక్కడ. ఇది నిజం కూడా, అబద్ధం కాదు. ఇది బర్త్ టూరిజం అనేటువంటిది బాగా పాపులర్ అయింది ఈ మధ్య. సో ఇవన్నీ దీనివల్ల ఇదంతా వచ్చింది. అది ఏం జరుగుతుందో చూద్దాం. నేను చెప్పింది ఒకటే ఆచరణ సాధ్యం కనపడుతుంది. ఇక భారత్ తోటి ట్రంప్ హయాంలో సంబంధాలు ఎలా ఉంటాయంటే, నా దృష్టిలో నిన్న మొదటి రోజు జరిగినటువంటిదే ఒక మనకి ఉదాహరణ అండి. ఇంకేం అవసరంలా. జయశంకర్ని ఫస్ట్ సీట్లో కూర్చోబెట్టుకున్నాడు.
అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు భారత్కి. ఇది అయిపోయిన కొన్ని గంటల్లోనే secretary of state senate confirmation చేసిన ఒకే ఒక్క పోస్ట్ ఇమీడియట్గా సెక్రటరీ ఆఫ్ స్టేట్, విదేశాంగ శాఖ మంత్రి అనుకోండి మన మన దీంట్లో లెక్క ప్రకారం మార్క్ రూబియో, ఆయన మొట్టమొదటి బైలేటరల్ మీటింగ్ ఏ దేశ విదేశాంగ మంత్రితో వేశాడో తెలుసా? జయశంకర్ తోటి. ఎంత ప్రాధాన్యత భారత్కు ఉందో మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మొట్టమొదటిది. అదికాక మార్క్ రూబియో మొదటి నుంచి కూడా భారత్ అనుకూలుడు. ఆయన అసలు యుఎస్ సెనెట్ సెనెట్ మెంబర్ కదా, సెనేటర్ ఆయన చైనా నుంచి, ఫ్లోరిడా నుంచి. ఆయన ఎప్పుడు ఆర్గ్యూ చేస్తున్నాడు, అసలు అమెరికా భారత్ని జపాన్, ఇజ్రాయెల్, నాటో మెంబర్స్ సరసన కూర్చోబెట్టి వాళ్ళతోట్లాగా సంబంధాలు పునరుద్ధరించుకోవాలా అమెరికా అని చెప్పి ఆయన సెనెట్లోనే ఆర్గ్యూ చేశాడు. ఆయనే విదేశాంగ మంత్రి అయ్యాడు. కాబట్టి మొదటిది. Even national security adviser Michael Waltz కూడా భారతీయ అనుకూలుడే. ఆయనతో కూడా ఫస్ట్ బైలేటరల్ మీటింగ్ భారత్తోనే జరిగింది. ఇది మొదటి అంశం. దీన్ని బట్టే ఇండికేషన్స్ ఏంటనేది అర్థమవుతుంది. రెండోది, అన్నిటికన్నా విదేశాంగ విధానం ఎలా ఉండబోతుంది ట్రంప్ది. ట్రంప్ విదేశాంగ విధానం ఒకటేనండి, అమెరికా ఫస్ట్. ఆయన మా ప్రయోజనం ముఖ్యం, మిగతా నాకు అనవసరం. ఇది ఆయన విదేశాంగ విధానం. అయితే ఆయన వాళ్ళు భయపడుతుంది ఏంటంటే చైనా అమెరికా ఆధిపత్యానికి గండి కొడుతుంది అనేటువంటి భయం బాగా అమెరికన్స్లో వచ్చింది. సో కాబట్టి యాంటీ చైనా యాక్సిస్ మీదే అమెరికా విదేశాంగ విధానం ఉండబోతుంది. అది న్యాచురల్గా భారత్ కలిసి వస్తుంది. రెండోది, భారత్ కలిసి వచ్చే ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు. బైడెన్ టైం అంతా కూడా ఉక్రెయిన్ రష్యా యుద్ధంతో అసలు రష్యా యాంటీ రష్యా యాక్సెస్ తీసుకుంది మొత్తం కూడా. కానీ ఈయన ఆ పని చేయడు. ట్రంప్ రష్యా అసలు ఇగ్నోర్ చేస్తాడు, యాంటీ చైనా యాక్సెస్నే తీసుకుంటాడు. యాంటీ రష్యా యాక్సెస్ విదేశాంగ విధానం ఉండదు. అది కూడా భారత్కు ఉపయోగపడుతుంది. ఎందుకంటే రష్యా మనకి శత్రువు కాదు. బైడెన్ హయాంలో అమెరికాకి ప్రథమ శత్రువు కింద చూశాడు, మనకు కాదు. సో ఈ రెండు కూడా విదేశాంగ విధానంలో భారత్ కలిసి వచ్చే అంశం. ఇక మూడోది Quad. America, Australia, Bharat, Japan కలిసి ఉన్న క్వాడ్లో నిన్ననే మొట్టమొదటి మీటింగ్ జరిగింది. అసలు ఎంత ప్రాధాన్యత చూడండి. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి ఇతర దేశాలతో జరిగిన మీటింగ్ క్వాడ్ మీటింగ్. దాన్ని బట్టి అర్థమవుతుంది మన ప్రాధాన్యత ఏంటనేది. నాలుగోది, రక్షణ రంగంలో ట్రంప్ హయాంలో అద్భుతంగా మనకి ఎన్నో విషయాల్లో ముందడుగేశాం, తిరిగి మళ్ళా వేయబోతున్నాం. ఎందుకంటే చైనాకు వ్యతిరేక కదా ఆయన. మీకు ఒకటే గుర్తండి, అసలు మన ఏరియానంతా ఏషియా పసిఫిక్ అంటారు.
ట్రంప్ మార్చాడు దాన్ని, ఏషియా పసిఫిక్ కాదు ఇండో పసిఫిక్ అని మార్చాడు. అదే పద్ధతిలో ఉంటుంది ఆయన ఇదంతా కూడా. తర్వాత మీకు మోడీ ట్రంప్ వ్యక్తిగత సంబంధాలు, ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఎప్పుడు కూడా పర్సనల్ రిలేషన్స్ కూడా చాలా పనిచేస్తాయి. మోడీకి ట్రంప్కి పర్సనల్ రిలేషన్స్ అద్భుతంగా ఉన్నాయి. ఇద్దరూ కలిసి నాలుగు సంవత్సరాలు ఉంటారు, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇప్పటి నుంచి ఆయన మళ్ళీ నెక్స్ట్ జాన్యువరి దాకా ఉంటాడు ట్రంప్. మోడీ నెక్స్ట్ సంగతి వదిలిపెడితే ఈ టర్ము ఖచ్చితంగా జూన్ దాకా ఉంటాడు. సో ఏ విధంగా చూసుకున్నా కూడా వచ్చే నాలుగు సంవత్సరాలు మోడీ ట్రంప్ కలిసి ఉండేటువంటి పీరియడ్ కాబట్టి ఈ వ్యక్తిగత పర్సనల్ రిలేషన్స్ ఖచ్చితంగా భారత్ అమెరికా సంబంధాలకు ఉపయోగపడతాయి. ఆరోది, కీలకమైన పోస్టులో భారత్ అనుకూలురు ఉన్నారు. ఇందాకనే చెప్పాను, మార్క్ రూబియో విదేశాంగ మంత్రి, తర్వాత national security adviser Michael Waltz, తర్వాత ఎఫ్బిఐ డైరెక్టర్ కాష్ పటేల్ గుజరాతీ మూలాలున్న వ్యక్తి, తర్వాత అసలు డైరెక్టర్ ఆఫ్ నేషనల్ ఇంటెలిజెన్స్, అన్ని గూఢచార విభాగాలకి డైరెక్టర్ ఎవరంటే తులసి గబ్బార్డ్. ఆవిడ భారతీయురాలు కాకపోయినా హిందూ, ఏకైక హిందూ ఈవిడ ఆ తులసి గబ్బార్డ్. ఆవిడ ఆ director of D N I, director of national intelligence దానికి ఆవిడ హెడ్గా ఉంది. ఇన్ని కీలకమైన పోస్టులో భారత్ అనుకూలురు ఉన్నారు. ఖచ్చితంగా ఇది కూడా భారత్ అమెరికా సంబంధాలకు ఉపయోగపడుతుంది. చివరగా ట్రంప్ పాలసీ ఎట్లా ఉందంటే నాన్ ఇంటర్వెన్షనిస్ట్ పాలసీ. నాకు అనవసరం, మిగతా ప్రపంచాలను నేను ఎందుకు జోక్యం చేసుకోవాలి అంటే ఆయన నిన్న కూడా విమర్శించాడు, ఇరాక్లో వెళ్ళి యుద్ధం చేయటం అనేది చాలా తప్పు అమెరికా అని చెప్పి ఓపెన్గా చెప్పాడు నిన్న. ఎంతోమందిని చ చంపటం తప్పితే అక్కడ జరిగింది ఏమి లేదని చెప్పి. బంగ్లాదేశ్లో డీప్ స్టేటు, బంగ్లాదేశ్లో షేక్ హసీనాను పదవీచ్యుతులను చేసింది. ఇండియాలో కూడా ప్రయత్నం చేసింది, కుట్ర పన్నింది. మరి ట్రంప్ ఏం చెప్తున్నాడంటే ఇవన్నీ మనకు వాళ్ళ ఆంతరంగిక విషయాల్లో మనకు అనవసరం అని చెప్తున్నాడు. ఇది భారత్కి కలిసి వచ్చే అంశం. డీప్ స్టేట్కి పెద్ద దెబ్బ ట్రంప్ రావటం అనేది. సో ఇన్ని రకాలుగా చూసుకున్నప్పుడు భారత్ అమెరికా సంబంధాలు ఖచ్చితంగా పటిష్టమవుతాయి. అయితే చివరగా ఒకే మాట చెప్తాను, ఏంటంటే టారిఫ్స్ విషయంలో, తర్వాత డిపోర్టేషన్ ఆఫ్ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని, ఇల్లీగల్ అక్రమ వలసదారుల్ని ఏ ఏ దేశాల నుంచి వచ్చారో అక్కడికి పంపించే దాంట్లో ఖచ్చితంగా భారత్ లౌక్యంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది, కొంత రాజీ పడాల్సి ఉంటుంది, తప్పదు. ఇన్ని మనం ఓవరాల్గా ఇంట్రెస్ట్ చూసుకున్నప్పుడు అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయని అనుకోవటానికి లేదు. నా దృష్టిలో ఒక విధంగా ఇంతవరకు ఎప్పుడు లేని గోల్డెన్ పీరియడ్ బా ఇండో యుఎస్ రిలేషన్స్లో రాబోతా ఉంది.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.